నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంత సవ్యంగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు మనీ మెడిటేషన్కి స్వాగతం మెడిటేషన్ ప్రారంభించడానికి ముందు మీరు ఉన్న గదిలో లైట్లు ఆర్పి మీరు ఉత్తర దిక్కుగా మీకు అనుకూలంగా కూర్చొని వెన్నుముకను నిారుగా ఉంచి కళ్ళు మూసుకొని మీ దృష్టిని మీ జ్ఞాన నేత్రంపై అంటే మీ రెండు కళ్ళకి మధ్య భాగం నుండి ఒక అర ఇంచి పైకి సరిగ్గా మీరు బొట్టు పెట్టుకునే స్థానంలో మీ దృష్టిని ఉంచండి ഇപ്പോൾ മീ ഊപരിത്ത നെമ്മതിൽച്ച ആ താത്ത നെമ്മതിലേ ഇല്ല രണ്ട് മൂന്ന് സാർ ചെയ്യേണ്ടി ప్రతి రోజు క్రమం తప్పుకున్నాను ఈ మెడిటేషన్ చేయగలుగుతున్నందు చేయగలను అందుకు సహకరించిన ప్రతిదానికి దాని కీలక ప్రతీదాన్ని నా కృతజ్ఞత నేను ప్రతి క్షణం ప్రతి క్షణం ఆ విశ్వానికి ఆ విశ్వాన్ని మరియు విశ్వం యొక్క చట్టా అనుసంధానమై అనుసంధానం మెడిటేషన్ ద్వారా నేను విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి నాకు సహకరించిన ప్రతీదానికి నా కృతజ్ఞతలు నా కృతజ్ఞతలు నా శరీరానికి అందరి అన్ని అవయవాలు నా కృతజ్ఞతలు నా పంచేంద్రియాలకు నా కృతజ్ఞతలు నిన్నటి రోజు నాకు బాగా జరిగినందుకు నా కృతజ్ఞతలు ఈరోజు నా జీవితంలో జరిగిన ప్రతి అద్భుతానికి నా కృతజ్ఞతలు నా ప్రతి ఆలోచన ఆ విశ్వానికి చేరడానికి నాకు సహకరిస్తున్నాను పంచేంద్రియాలకు పంచభూతాలకు నా కృతజ్ఞతలు నేను మెడిటేషన్ చేసేటప్పుడు ఎటువంటి ఆటంకము కలగకుండా నాకు సహకరించిన ప్రతి దానికి నా శతకోటి కృతజ్ఞతలు నా శరీరము మరియు అందరి షట్ చక్రములు సక్రమంగా వాటి పనితీరును చేస్తున్నందుకు కృతజ్ఞతలు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు నేను నా జీవితంలో అంతా సంపూర్ణంగా ధనము మరియు సంపదతో కూడి ఉన్నందు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు విశ్వానికి నేను బద్ధుడై ఉన్నందున నాకు సంపదకు సంబంధించి అన్నీ సమకూరినందు ధన్యవాదములు నేను ఈ విశ్వములో అనంత సంపదకు అర్హుడై ఉన్నందు ఆ మూల విశ్వ చైతన్య రూపమైన నేను ఆ విశ్వ సంపదను నిరంతరం ఆహ్వానిస్తున్నా ఆస్వాదిస్తున్నా నేను డబ్బును సంపదను నిరంతరం ప్రేమిస్తున్నాను నేను ఈ క్షణం నాలో ఉన్న సకల నెగిటివ్స్ ను నేను ఈ క్షణం పాజిటివ్స్ మాత్రమే నా జీవితంలోకి ఆహ్లా అవసరాన్ని తీరుస్తున్న విశ్వానికి ప్రతి క్షణం నేను కృతజ్ఞుడై ఉన్నాను నేను నిరంతరం పరిపూర్ణంగా ఉన్నందుకు నాతో సంబంధ బాంధవ్యాలు ఈ చరాచర జగత్తులో ఉన్న ప్రతి దానికి నా కృతజ్ఞత ప్రతి అవసరాన్ని తీరుస్తున్నా కృతజ్ఞత సకల సంపదలు సకల సంపదలు అష్టైశ్వర్యాలను నేను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నా నేను ఇప్పుడున్న జీవితం నుంచి కొత్త జీవితానికి మారుతున్నాను నాకు నేను గొప్పగా ఉన్నాను నన్ను మించిన వారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను ఈ ప్రపంచం అనంతమైన సంపదతో నిరంతరం కూడి ఉన్నందు నేను విశ్వానికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపు నాకు విశ్వం అన్నీ సమకూర్చింది విశ్వానికి నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు నా ప్రతి కోరిక విశ్వంతో ఆశీర్వదించబడి నాకై చేరిన కృతజ్ఞతలు నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి ఎన్నో రెట్లు పెరిగి తిరిగి నా దగ్గరకు వచ్చిన దగ్గరకు వచ్చిన ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సభ్యంగా సంపూర్ణంగా ఒక్కటిగా ఉన్నది ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు డబ్బు ఎప్పుడు నాతోనే ఉంటుంది నాకు డబ్బు చాలా మంచి మిత్రు నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బు మరి మరి కృతజ్ఞత ఏ చీకు చింతా లేనటువంటి ఆనందకరమైన జీవితాన్ని సృష్టించుకోవడానికి నేను సిద్ధంగా అన్ని అన్ని వేళలా అందరూ నాకు అనుకూలంగా సహకరించినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత నాకు ఏదైతే మంచి అది నాకు విశ్వం ఇస్తుంది ఆ విశ్వానికి నాకు ఏదైతే మంచి జరుగుతుందో అది మాత్రమే విశ్వం నా చేత చేయిస్తున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత నేను మంచి క్రియేటర్ నేను చాలా రిచ్ నేను చాలా గ్రేట్ నేనే ఒక కొత్త దారి నాకంటూ ఒక కొత్త లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాను నాకంతా మంచి జరుగుతాను ఏదైతే మంచి జరుగుతుందో అదే నా దగ్గరకు వస్తుంది నాకు ఎన్నో రకాలుగా విశ్వం నుండి డబ్బు సంపద రావడానికి ఎన్నో రకాల అవకాశాలు విశ్వం నాకు ప్రసాదించినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత నా వ్యాపారం అన్ని విధాలుగా చక్కగా జరుగుతుందండి ఆ విశ్వానికి నా కృతజ్ఞత నా ప్రతి శ్వాసలో ప్రతి నేను డబ్బును సంపదలకు ఆస్వాదిస్తున్నాను ఆ విశ్వానికి నా నా మనోబలాన్ని పెంచి తద్వారా డబ్బును ఆకర్షించేలా చేస్తున్న విశ్వానికి నా యొక్క సంకల్పాన్ని ప్రతిరోజు బలంగా ఉంచుతున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత నాలో దేవుడు ఉన్నాడు అని నాకు తెలియచేసిన విశ్వానికి నా కృతజ్ఞతలు నన్ను నేను ప్రేమించేలా చేస్తున్న విశ్వానికి నా నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను అన్న విశ్వాసాన్ని నాకు కలుగజేసిన విశ్వానికి నా కృతజ్ఞ నేను ఎంతగా డబ్బును ప్రేమిస్తానో అంతగా డబ్బు నన్ను తిరిగి ప్రేమించేలా విశ్వానికి నా చేస్తున్నానికి ప్రతిరోజు లేవంగానే డబ్బు నా దగ్గరకు వస్తుంది డబ్బుకు సంబంధించిన వార్తలే నేను డబ్బును ప్రతిరోజు ప్రేమతో నా జీవితంలోకి ఆహ్వానిస్తాను ఆ విశ్వానికి నా కృతజ్ఞత నా ఆదాయం నిరంతరం పెరిగేలా చేస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు నా కృతజ్ఞతలు సకల సంపదలకు నేను ఒక కేంద్ర ఇంది ఒక కేంద్రం ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు నేను కోరుకున్న దానికంటే నాకు విశ్వం ఎక్కువగా ప్రసాదిస్తుంది కృతజ్ఞత అన్ని రకాల సంపదలు భోగభాగ్యాలు నా వైపు ఆ విశ్వానికి ఆకర్షించబడుతున్నా నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు నేను కూర్చున్న చోటుని చేయున్న చోటు అతి సులభంగా అధిక మొత్తాలలో డబ్బును సంపాదించగలుగుతున్నాను నేను అన్ని రకాల బిల్లులను సకాలంలో చెల్లించగలిగినందుకు ఆ చెల్లించగలిగినందు అప్పు లేని జీవితాన్ని ఆనందంగా అనుభవించగలుగుతున్నందు నేను ఊహించిన మార్గాలలో నాకు డబ్బు వస్తుంది ఆ విశ్వానికి నా కృతజ్ఞత నా చుట్టూ ధనము నిరంతరం తిరుగుతూ ఉంటుంది ఆ విశ్వానికి నా కృతజ్ఞత నేను ప్రతిరోజు సంపన్నవంతుడిని ఊహించని మార్గాలలో కూడా డబ్బు సంపద నాకు వస్తున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత నేను డబ్బు విశ్వం ఒక్కటి నేను ప్రతిరోజు ప్రతి క్షణం ప్రతి క్షణం పాజిటివ్గా మాత్రమే మాట్లాడు నేను తెలిసి తెలియక మాట్లాడే పొరపాటు నన్ను క్షమించిన విశ్వానికి నా కృతజ్ఞతలు నేను తెలిసి తెలియక వ్యక్తపరిచే ప్రతికూల భావనలన్నీ విశ్వం చేత రద్దు కాబడుతున్నాయి అలాంటి సమయంలో విశ్వం నుండి నాకు క్షమాపణ లభించిన నా కృతజ్ఞతలు నేను సమాజం పట్ల బాధ్యతగా ఉంటున్న ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు నేను సంపాదించే ప్రతి రూపాయి పది శాతం డబ్బు గోసేవ గురుదక్షిణ సమాజ సేవ మొదలైన ఐదు రకాల సేవలకు వినియోగించగలిగిన ఆ విశ్వానికి నా కృతజ్ఞ నేను సంపాదించే ప్రతి రూపాయిని ఎలా ఉపయోగిస్తానో అన్న వివరాలు విశ్వానికి లెక్క చెప్తాను లెక్క చెప్తాను విశ్వాన్ని అడుగుతా విశ్వం ఇస్తుంది నేను పొందుతాను పొందుతా ఆ విశ్వానికి నా కొత్త నేను ఇరవై నాలుగు గంటలు డబ్బు సంపద ఐశ్వర్యంలో ఉండే నేను ఇచ్చేందుకై విశ్వం నుండి పొందుతాను నేను విశ్వం నుండి పొందడానికై ఇస్తాను ఐ గివ్ great రిచ్ am the కింగ్